హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MPRTV జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రభాకర్ చౌదరి అనంతపురం జిల్లా ఎస్పీకి మరియు డీజీపీకి ఒక ఉత్తరం రాశారు. ఆ ఉత్తరం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆ ఉత్తరం ఏంటంటే, అనంతపురంలో స్థానికేతరులు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసి వసూలు భయ భయపెట్టి వసూలు చేస్తా ఉన్నారు. ఇతర పార్టీ వాళ్ళను కూడా బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు అంటూ ఆయన ఒక ఉత్తరం రాశారు. అయితే ఆయన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ నుంచి చాలా గట్టిగా ఆయన ప్రయత్నించినప్పటికీ స్థానికేతరుడైన దగ్గుబాటి ప్రసాద్ గారికి చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ప్రభాకర్ చౌదరి గారు ప్రసాద్ గారి గెలవడానికి ఆయన సహకరించారు. ఇప్పుడు గెలిచిన తర్వాత ఆయన మనుషులకు కావచ్చు, ఇతర అనంతపురం అర్బన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తులని కొంతమంది స్థానికేతరులు వచ్చి బెదిరించి, మహిళలను బెదిరించి వసూళ్లు మొదలు పెట్టారు. స్థానికంగా ఉన్నటువంటి పోలీసుల స్టేషన్ల దగ్గరే వీరు వసూళ్లు మొదలు పెట్టారు. జనాలను అక్కడికి పిలిపించడం, అక్కడ వారిని భయపెట్టి వసూలు చేయడం, ఏదైనా ఒక విధంగా వారి నుంచి తప్పు ఉంటే వైట్ పేపర్ల మీద సంతకాలు తీసుకుంటున్నారు అంటూ ఎస్పీకి డీజీపీకి లెటర్ రాయడంతో ఇది ఒక సంచలనంగా మారింది. ఇప్పటి వరకు ఏదో జ పబ్లిక్ తెలియకుండా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వారి పార్టీ వారిని, మాజీ ఎమ్మెల్యేలను, మాజీ నాయకుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి అనుకుంటున్నారే కానీ అసలు వాస్తవాల రూపం ఇక్కడ టీడీపీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఆ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి మనుషులు ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి పనులు చేస్తున్నారని చెప్పేసి ఆయన ఒక సంచలన ఆరోపణ చేశారు. మరి ఆయన రాసిన డీజీపీకి రాసిన లేఖ ఆధారంగా ఏమైనా వారి మీద చర్యలు ఉంటాయా లేదా అని చూడాలి. అనంతపురం అర్బన్లో అయితే మాత్రం ఇలాంటి ఎక్కువైపోయాయి, దందాలు వసూళ్లు చాలా ఎక్కువైపోయాయి. ఇది టీడీపీ ప్రభుత్వానికి వచ్చిన రెండున్నర నెలల్లోనే చాలా చెడ్డ పేరు తీసుకొచ్చింది. ఇది మన ప్రభుత్వానికి అంత మంచిది కాదు అంటూ డీజీపీ గారికి, తర్వాత చంద్రబాబు నాయుడు గారికి, లోకల్లో ఉన్నటువంటి ఎస్పీ గారికి కూడా లేఖ రాయడం జరిగింది. దీని మీద మరి ఏమైనా అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ఎస్పీ గారు కానీ, లేకపోతే డీజీపీ గారు కానీ స్పందించి ఎమ్మెల్యే ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ ఫుల్ స్టాప్ పెడతారా లేదా చూడాలి. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.